ప్రజలు తనకి కట్టబెట్టిన అధికారాన్ని, బాధ్యతని ఎలా నిర్వర్తించాలి, ఎంత బాధ్యతగా వ్యవహరించాలి అనే విషయంలో nara lokesh గారిని చూసి నేర్చుకోండి అని ఢిల్లీ పెద్దలు అంటుంటే, ఇంకా మరోవైపు కూడా ఆయన్ని తిట్టే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకుంటూనే ఢిల్లీ వరకు అతి తక్కువ టైంలో చేరుకున్నాడు, అక్కడ తన మార్క్ని చూపిస్తున్నాడు అంటే లోకేష్ని ఎలా అర్థం చేసుకోవాలి, తన నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఢిల్లీ వరకు nara lokesh గారి పేరు వెళ్ళింది, అక్కడ చర్చనీయాంశంగా మారింది. అంటే ప్రజలు తనకి ఏదైతే బాధ్యతనిచ్చారో అది తన కర్తవ్యంగా భావించి ఎలా నిర్వర్తించాలి అనేది ఆయన్ని చూసి నేర్చుకోండి అని చెప్పేసి అంటున్నారు ఢిల్లీ పెద్దలు. ఎలా చూడాలి సార్ మనం?
నిస్సందేహంగా ఇది లోకేష్ యొక్క ప్రతిభ ఈరోజు ప్రపంచ దేశాల్లో కూడా మారుమోగుతూ ఉంది. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. సహజంగానే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇంకో వ్యక్తికి ఇలాంటి పేరు ప్రఖ్యాతులు వస్తాయంటే ఇంతకుముందు నమ్మేవాళ్ళం కాదు.
లేదు.
కారణం ఏంటంటే ఆయనే సర్వంతర్యామి.
అంతే.
ప్రతి కార్యక్రమం దగ్గరుండి ఆయనే చూసుకుంటూ ఉంటాడు, అందరితో ఆయనే మాట్లాడుతూ ఉంటాడు. ఆయనే ఆంధ్ర రాష్ట్రానికి ఒకప్పుడు విశాలాంధ్రకు కూడా ఆయనే బ్రాండ్ అంబాసిడర్. దాని ద్వారానే ఈరోజు మనం చూస్తూ ఉన్నటువంటి ఈ ప్రగతి తెలంగాణ రాష్ట్రం కావచ్చు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఒక 5 సంవత్సరాలు వెనకబడిపోయినా మళ్ళీ తిరిగి గాడిలో పడి ముందుకు వెళ్ళే విధానాలు కావచ్చు, నిస్సందేహంగా అది చంద్రబాబు నాయుడు గారి మార్కు సుస్పష్టం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి లోకేష్ బాబు కాబట్టి ఆయన మంత్రి అయ్యాడు, ఆయన ఈ స్థాయిలో ఉన్నాడు. మీరన్నట్టు ఆయన రకరకాలుగా విమర్శించిన వాళ్ళు కూడా ఈరోజు నిప్పు కణికై రగిలిపోతూ ఆయన దగ్గరికి వెళ్ళాలంటేనే భయం పుట్టే స్థాయిలో ఈరోజు ప్రత్యర్థులు భయపడుతూ ఉన్నారు. అంటే తను తను మలుచుకున్న విధానంతో పాటు అతను ఒక అకుంఠ దీక్షతోటి. కాకపోతే ఆయన గురించి నాకు 2008లోనే తెలుసు. కారణం ఏంటంటే ఆ రోజుల్లోనే నగదు బదిలీ పథకాన్ని ఆయన తీసుకురావడం కూడా జరిగింది. 2009 ఎన్నికల సందర్భంగా దాన్ని తెలుగుదేశం పార్టీ ఉదాహరించడం కూడా జరిగింది. దురదృష్టవశాత్తు ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది విశాలాంధ్రలో. ఓడిపోయిన తర్వాత దాన్ని అప్పటి ప్రధానమంత్రి గారు మన్మోహన్ సింగ్ గారు కేంద్రంలో అమలు చేశారంటే ఆలోచించుకోవాలి. ఆ రోజే ఆయన సరికొత్త విధానం, ఆయన ఆలోచన విధానం. రెండోది, పార్టీలో కార్యకర్తకి బీమా ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ. దానికి కూడా కారకుడు nara lokesh బాబు గారు. కాకపోతే ఇందా చెప్పినట్టు సూర్యుడి ముందు దివిటీలాగా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతుల్లో లోకేష్ బాబు గారు కొడుకుగా తప్ప అతని ప్రతిభా పాటవాలు మొన్నటిదాకా బయటికి రాలేదు. గతంలో ఆయన మంత్రిగా చేసిన దాంట్లో 300 పైచిలుకు పురస్కారాలు లభించిన ఆ శాఖకు సంబంధించి, కానీ ఆయన పదే పదే విమర్శించి ఆయన వ్యక్తిత్వ హననం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి కాబట్టి ఆ స్థాయిలో ఉన్నాడని చెప్పి ప్రచారంలో వాళ్ళు విజయవంతం అయ్యారు. కాబట్టి ఆయన ప్రతిభ ప్రపంచానికి పెద్దగా పరిచయం అయితే కాలేదు. కానీ ఈరోజు అలా కాదు. తను తను తీర్చిదిద్దుకున్నాడు, కార్యకర్తలతో మమేకమయ్యాడు, ప్రజలతో మమేకమయ్యాడు, పాలనాపరంగా ఎలా ఉండాలో తెలుసుకున్నాడు, ముందుకెళ్తా ఉన్నాడు, తొందర పట్టలేదు. అవతల వాళ్ళు ఏదన్నా విమర్శించినా కూడా సరైన విధంగా సరైన వేదికల్లో మాత్రమే స్పందిస్తూ తన పని తాను చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. కానీ ఇది కూడా ఒక రకంగా ఆక్షేపణీయమే.
ఓకే.
ఎందుకంటే తాము చేసింది చెప్పుకోవడంతో పాటు దుష్ప్రచారం చేసిన వాళ్ళ మీద ఒక కన్నేయాల్సిన బాధ్యత అయితే పాలకులకు ఉంటుంది.
ఉంటుంది.
ఎందుకంటే గత అనుభవాలు తెలుగుదేశం పార్టీ కనుక ఒకసారి చూసుకుంటా ఉంటే 1989 తీసి పక్కన పడేస్తే ఆ రోజు రామారావు గారిని ఓడించాలి అంటే మామూలు వాళ్ళ వల్ల కాదు కాబట్టి, ఆయన ముందు ఎవరు నిలబడలేరు కాబట్టి ఒక కుల ప్రస్తావన తీసుకొచ్చేసి లేనిపోని అంశాలన్నీ బయటకు తీసుకొచ్చేసి ఆ రోజు 89లో రామారావు గారిని ఓడించడం కూడా జరిగింది తెలుగుదేశం పార్టీని. తర్వాత 94 నుంచి మళ్ళీ వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 95లో ముఖ్యమంత్రి అయ్యారు, వాళ్ళు ముందుకెళ్ళిపోయారు. కానీ 2004లో ఓడిపోవడానికి ఆనాటి విష ప్రచారం, అలాగే చంద్రబాబు నాయుడు గారు పార్టీ మీద దృష్టి పెట్టకపోవటం, ఆయన ఏకాడికి పనులు చేసిపోతున్నాం కదా ప్రజలు తెలుసుకుంటారులనే భావనలో వెళ్ళటమే తప్ప పార్టీ మీద పెద్దగా దృష్టి పెట్టకపోవటం. అలాగే 2014 నుంచి 2019 వరకు కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలన్న ఆలోచనతోటి ముందుకెళ్లారే తప్ప పార్టీ విషయాల గురించి పార్టీని మళ్ళీ ఎన్నికల్లో సన్నద్ధం చేసే విషయంలో కొంచెం అలసత్వం ప్రదర్శించినందువల్ల భారీ మూల్యం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చెల్లించుకున్నారు. అప్పటి 10 సంవత్సరాలు కావచ్చు, అంతకుముందు 5 సంవత్సరాలు కావచ్చు, మొన్న 5 సంవత్సరాలు కావచ్చు, అంటే మొత్తం కలిపి 20 సంవత్సరాలు ఎక్కడికో వెళ్ళాల్సినటువంటి ఆంధ్రప్రదేశ్ విశాలాంధ్ర కావచ్చు, అలాగే విభజిత ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, తెలుగుదేశం పార్టీ ఓడిపోయినందువల్ల మాత్రమే ఈ పరిస్థితులు ఉన్నాయనేది మాత్రం మనం గమనించుకోవాలి.
ఓకే.
కానీ తెలంగాణ ఈరోజు ఇంకా ఈ విధంగా ఉంది అంటే ఆ రోజు వేసిన పునాదులు వాళ్ళు చెడగొట్టకుండా ముందుకెళ్తున్నారు కాబట్టి. కానీ ఆంధ్ర రాష్ట్రం అలా కాలేదు. కానీ ఈ పరిస్థితుల్లో లోకేష్ బాబు గారు అప్పుడు ఎంత చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారు అబ్బాయిగానే చూశారు. కానీ ఈరోజు అలా కాదు. ఢిల్లీ పెద్దల్ని ఒప్పించడమే కాకుండా దేశ విదేశ ప్రతినిధులతోటి ఆయన మాట్లాడే విధానం, ఒక సంస్థలతోటి ఒప్పందం చేసుకున్నప్పుడు కూడా హడావుడిగా మిగిలిన వాళ్ళైతే ఆ వయసులో వాళ్ళు ఏం చేస్తారు, ఇదిగో మేము తీసుకొచ్చామని చెప్పిన ఆర్భాటంగా పత్రికల సమావేశాలు ఏర్పాటు చేసేసి ప్రసార మాధ్యమాలతో మాట్లాడి ఒకటి తీసుకొస్తే 10 గురించి చెప్పుకుంటూ ఉంటారు.
అవును.
కానీ వీళ్ళు ఎన్నో తీసుకొస్తున్నా కూడా లోకేష్ బాబు మాట్లాడి ఒప్పందాలు చేసుకుంటున్నా కూడా కార్యరూపాన తీసుకొచ్చేసి దాన్ని ప్రజల్లోకి అందుబాటులో తీసుకొచ్చిన తరువాత మాత్రమే దాని గురించి ప్రచారం చేస్తున్నారు. చూడండి, ఇది ఢిల్లీ పెద్దల్ని, ముఖ్యంగా రాజకీయ విశ్లేషకులను సైతం కూడా ఆకర్షిస్తూ ఉంది.
అంటే సార్, మీరు లోకేష్ గారు పనితీరు గురించి చెప్పారు, కానీ కర్ణాటక మినిస్టర్ సీన్ ఒక గ్రద్దతో పోల్చారు. అంటే మా ప్రాజెక్ట్స్ గ్రద్దలే ఎత్తుకొని పోతున్నారు అని చెప్పేసి అన్నారు. మరి దీనికి ఏమంటారు?
దీంట్లో ఒక వ్యత్యాసం కూడా మీరు గమనించాలి.
ఓకే.
వాళ్ళది కడుపు నిండింది, మనకి కడుపు నింపుకోవాల్సిన పరిస్థితి.
నిజమే.
వాళ్ళు కడుపు నిండినాళ్ళు, వాళ్ళకి విదేశీ పెట్టుబడులు కావచ్చు, లేకపోతే మామూలుగా సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించినటువంటి సంస్థలు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, ఇప్పుడుగా వాళ్ళకు వస్తున్నాయి. వాళ్ళకి ఆల్రెడీ ఉన్నారు, నడిచిపోతూ ఉంది, వాళ్ళ దగ్గర ఎంప్లాయ్మెంట్ జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళు ఈరోజు వీళ్ళు కోరే కోరికలను తీర్చడానికి వాళ్ళు సిద్ధంగా లేరు.
ఓకే.
ఇప్పుడు పరిశ్రమలు మాకు అవసరం లేదు అనే భావనలో వాళ్ళు ఉన్నారు, పరిశ్రమల కోసం మేము రాయితీ ఇవ్వడానికి సిద్ధంగా లేవనే భావనలో వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు ఇది ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి అలా కాదు కదా. ఇక్కడ అవసరం, మనం ఆ బేరాలకు పోయి మేము ఇట్లాంటి నిబంధనలే పెడతాము, ఈ నిబంధనలు మా దగ్గర ఉండి మీరు రమ్మంటే వాళ్ళు ఎందుకు వస్తారు? అవకాశం. ఇప్పుడు వ్యాపారం చేసేవాళ్ళు ఆలోచించుకునేది ఏంటి, పక్కన 10 రూపాయలు వస్తుంటే ఇక్కడికి వస్తే 11 రూపాయలు వస్తే తప్ప ఇక్కడ రారు కదా. కానీ ఈరోజు ఈ తండ్రి కొడుకులు, ముఖ్యంగా లోకేష్ బాబు గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వచ్చే పరిశ్రమలకి రెడ్ కార్పెట్ ఏర్పాటు చేసి వాళ్ళకి స్వాగతం పలికే విధానంతో పాటు సత్వరం అనుమతులతో పాటు ఏ విధంగా వాళ్ళకి ఉపయోగం, అట్లాగే రాష్ట్రానికి ఎంత ఉపయోగం ఆలోచించుకొని ముందుకెళ్తున్నారు. కాబట్టి వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు సహాయ సహకారాలు అందజేస్తున్నారు. ఈరోజు వాళ్ళు బెదిరిస్తున్నారు, వాళ్ళు బెదిరించే స్థాయికి వెళ్ళిపోయారు. కానీ ఏ వ్యాపారస్తుని బెదిరిస్తే పని చేస్తాడని మనం భావించొద్దు.
ఓకే.
ఈరోజు వీళ్ళు ఆహ్వానిస్తున్నారు. వ్యాపారస్తుడు ఏం ఆలోచిస్తాడు? ఆత్మాభిమానం గల వాళ్ళు ఏం ఆలోచిస్తారు? నిస్సందేహంగా మిగిలిన వాళ్ళందరూ కూడా అదే ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈ తండ్రి కొడుకులు ఈరోజు సాదరంగా ఆహ్వానం పలుకుతున్నారు కాబట్టి ఇక్కడ రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే లోకేష్ గారు వెంటనే స్పందిస్తున్నాడు ఏదైనా విషయాలు జరుగుతూ ఉంటే. ఎవరన్నా అక్కడ ఏదన్నా, ఇప్పుడు కర్ణాటక గురించి మీరు చెబుతున్నారు, కర్ణాటకలో జరుగుతున్నటువంటి కొన్ని కార్యక్రమాల వల్ల పరిశ్రమలు వస్తూ ఉంటే ఇవి మాకు రెడీగా ఉంది, మేము ఈ సౌకర్యాలు ఏర్పాటు చేస్తాం, మీరు రండి, మీకు మా స్వాగతం అని చెప్పి నేను చెబుతున్నాడు.
అవును.
వాళ్ళు తిరస్కరిస్తున్నారు, వీళ్ళు స్వాగతిస్తున్నారు. వాళ్ళేమో అపాయింట్మెంట్ ఇవ్వటం లేదు, వీళ్ళు ఎదురెళ్ళి తీసుకొస్తున్నారు. మరి వ్యత్యాసం ఉంటుంది కదా.
అవును. ఉంటుంది.
దాన్ని అందిపుచ్చుకోవడంలో ఈరోజు సిద్ధహస్తుడు కాబట్టి లోకేష్ బాబు గారి గురించి ఢిల్లీలో ఆ విధమైన చర్చలు జరుగుతున్నాయి అని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
ఓకే.
అందిపుచ్చుకుంటున్నాడు, అవకాశాన్ని అందిపుచ్చుకుంటున్నాడు. అందుకే అన్నారు చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రపంచం మొత్తం చెప్పుకునేది ఒకనాడు, ప్రపంచం మొత్తం చెప్పుకునేది ఈరోజు ఆయన వారసుడిగా ఆయనకేమాత్రం తీసిపోని విధంగా ఈరోజు కుమారుడు లోకేష్ ఆ స్థాయిలో ఉన్నాడు అని చెప్పి కూడా ప్రపంచం మాట్లాడుకుంటా ఉంది. ఇది నిజంగా చంద్రబాబు నాయుడు గారి గర్వకారణంతో పాటు ఆంధ్ర ప్రజలకు కూడా చాలా గర్వకారణం అని అయితే నేను భావిస్తున్నాను.
Okay. Right. Thank you so much sir.